శ్రీనివాస్ ఎవడే సుబ్రహ్మణ్యంకి మా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో మాతో పాటు పనిచేశాడు. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా ఎలాంటి సినిమానో మీకు తెలుసు. బేసిక్గా లైఫ్లో ఏంటి ఇంపార్టెంట్, ఒక మంచి మెసేజ్ చెప్పడానికి ట్రై చేసాం ఆ సినిమా ద్వారా. ఆ ఎవడే సుబ్రహ్మణ్యం మా సినిమాలో చెప్దాం అనుకున్న మెసేజ్ మొత్తం మాకు తనలో కనపడేది లొకేషన్లో. అండ్ చివరికి సినిమా తను సినిమా చేసినప్పుడు, అంటే తను ఒక షార్ట్ ఫిల్మ్ చేసినప్పుడు మళ్ళీ ఒక మంచి మెసేజ్ చెప్పాలనుకోవడం చాలా అందమైన విషయం. నేను వచ్చి ఇందాక కూర్చున్న సినిమా చూడటం మొదలెట్టిన దగ్గర నుంచి బిగిన్ అయింది సినిమా. ఓ మనిషి అన్న మంచి టైటిల్ పెట్టారు మా మా ఎవడే సుబ్రహ్మణ్యంలో ఒక సాంగ్, మా ఫేవరెట్ సాంగ్ అందరికీ. అండ్ అందరూ కొత్త మొహాలు కొత్తగా ఉన్నాయి, ఏంటిది ఎలా ఉండబోతుంది అని అనుకున్నాను. అండ్ స్లోగా ఒక పది నిమిషాలు అయింది, పదిహేను నిమిషాలు అయింది, మంచిగా బాగానే స్లోగా మూవ్ అవుతుంది. ఇద్దరు ముగ్గురు సపరేట్ సపరేట్ ప్రాబ్లమ్స్ చూపిస్తున్నారు. తెలియకుండా సినిమా చివరికి వచ్చేటప్పటికి నాకే తెలియదు ఎప్పుడు జరిగిందో తెలియదు, ఈ ప్రసాద్ ల్యాబ్లోంచి వాళ్ళ ప్రాబ్లమ్స్లోకి వెళ్ళిపోయాను. So I think that's the best part. నేను నాకు ఇంతకుముందు ఎప్పుడైనా సరే ఒక ఈ ఎంసెట్ ఫీల్ అవటం ప్రాబ్లం నేను కనెక్ట్ అవుతాను, ఎందుకంటే నేను కూడా ఎప్పుడు బాగానే ఫీల్ అయ్యాను కాబట్టి నాకు అది కొత్త విషయం కాదు. లవ్ ఫెయిల్యూర్ ఇలాంటివి కూడా నేను కనెక్ట్ అవుతాను, అంటే నాకు అవ్వలేదు బట్ నా ఫ్రెండ్స్కి అయ్యింది కాబట్టి అది కూడా కొత్త విషయం కాదు నాకు. బట్ నాకు నేను స్పెషల్గా ఫీల్ అయింది సినిమా చూసేటప్పుడు ఏంటంటే, రైతులకు సంబంధించిన ప్రాబ్లం నాకు ఎప్పుడు ఏలియన్ ప్రాబ్లం. అంటే మనం సినిమాల్లో న్యూస్లో వాటిలో వీటిలో రైతులు కష్టపడిపోతున్నారు, రైతులు నాశనం అయిపోతున్నారు, రైతులు ఈ రైతులు అన్న సబ్జెక్ట్ మనం పై పైన వింటున్న సబ్జెక్టే తప్పితే న్యూస్లో కానీ సినిమాల్లో కానీ ఇంత డెప్త్లోకి వెళ్ళి, అంటే నేను వాళ్ళ ప్రాబ్లం ఉందని నాకు తెలుసు కానీ వాళ్ళ ప్రాబ్లం నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. ఈ షార్ట్ ఫిల్మ్ చూసినప్పుడు చాలా చోట్ల నాకు అది అనిపించింది, అంటే నిజమే కదా యాక్చువల్లీ ఇప్పుడు పురుగు మందులు అని చెప్పి అక్కడికి వెళ్తే వాడేదో చెప్తాడు, ఆ తర్వాత విత్తనాలు అంటే అక్కడికి వెళ్ళి వాడే, నిజంగా వీళ్ళకి ఇప్పుడు ఇంకో దారి ఏంటి అన్న ఫీలింగ్ వచ్చింది. అంటే ఒక్క సెకండ్ కోసం నేను అలా ఆలోచించాను అంటే మిగతా విషయాలన్నీ పక్కన పెడితే ఈ షార్ట్ ఫిల్మ్ సూపర్ హిట్ కింద లెక్క. So I think that is the intention of this short film. So ఆ ముగ్గురు ప్రాబ్లమ్స్ని the way చివరికి వచ్చేటప్పటికి దానికి అంతటికి ఒక కంక్లూజన్ ఇచ్చిన విధానం కానీ అంత చాలా బాగా, అంటే మెల్లగా తెలియకుండా అందరినీ దాంట్లోకి తీసుకెళ్ళగలిగారు అని అనుకుంటున్నాను. అండ్ నేను కంప్లీట్గా అంటే నాకు ఒక కొత్త పర్స్పెక్టివ్ ఏర్పడింది ఆ పర్టికులర్ రైతు ప్రాబ్లం మీద మాత్రం. అండ్ చాలా well done Srinivas. I hope త్వరలో ఒక ఫుల్ లెంత్ ఫీచర్ ఫిల్మ్ చేయాలి. అండ్ దాంట్లో కూడా ఒక అందరికీ పనికొచ్చే, అందరూ అర్థం చేసుకునే ఒక ఇలాంటి ఒక మంచి మెసేజ్ ఉండాలని కోరుకుంటున్నాను. And to whoever whoever the team is, cameraman కానీ దీంట్లో పనిచేసిన ఆర్టిస్టులకి అందరికీ all the very best and congratulations. Thank you.